Hi founders, good evening. మరి అందరూ ఎప్పుడెప్పుడు onpassive మరి కొత్త ఓఎస్ ఇస్తుందా, అదేవిధంగా బోనస్ రూపంలో కొంచెం అమౌంట్ అందుతుందా, పబ్లిక్ లాంచ్ గడియలు వస్తాయా అని ప్రతి ఫౌండర్ చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా, చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే వచ్చే అప్డేట్స్ అన్నీ అలా మంచి విషయం వింటున్నాం, లీడర్ల ద్వారా చక్కని విషయాలు తెలుసుకుంటా ఉన్నారు. మరి అవి నిజమా కాదా అని కొందరి న్యూస్ బట్టి తెలుస్తుంది. ముఖ్యంగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పేదాన్ని బట్టి చూడండి, గొప్ప భాగస్వామ్యం, మనం ఈ ప్రపంచాన్ని ఊపేస్తాం. అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ ఈరోజు నైట్ మీటింగ్లో join me today Friday June 6th artificial intelligence in marketing, మార్కెటింగ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్ర ఏదో చెప్తారు. అదేవిధంగా Julie madam, watch the clock, do what it does, గడియారం చూస్తూ ఉండండి, ఏమవుతుందో ముందుకు సాగండి అని విధంగా మంచిగా చెప్తున్నారు. రూపాపాల్ మేడం, మరి red reference sir, Chris Johnson sir live చూస్తూ ఉండండి, ఖచ్చితంగా ముఖ్య విషయాలు తెలుస్తాయని చెప్పింది. తర్వాత నిన్న ఎల్సీ లీడర్ల వెబినార్లో కొత్త టోపీని స్వీకరించండి, కొత్త దశకు మనతో వస్తున్నవి ashmufare మరియు అతని పేరు మాత్రమే, మీ మనసు నుండి గతాన్ని తొలగించండి, కొత్త మనస్తత్వంతో రూపాంతరం చెందండి, కాబట్టి ముందుకు సాగడానికి బాగా సిద్ధంగా ఉండండి. మరియు గుర్తుంచుకోండి, ఆలస్యం అంటే తిరస్కరణ కాదు. మరి దీన్ని బట్టి ఖచ్చితంగా మరి రాబోయేది ప్రస్తుతానికి కొత్త విధానంగా ఉండబోతుంది. ఇప్పటికి లేట్ అయిందంటే రాదని అర్థం చేసుకోమని చెప్పారు. కాబట్టి this is a fresh start, not a recycled version. ఇది కొత్తగా ప్రారంభిస్తున్నారు, అదేదో పాతది వర్షన్ కానే కాదు. టోటల్ ఇండిపెండెన్స్ అంటే సంపూర్ణ స్వేచ్ఛ అని. కాబట్టి అర్థం చేసుకోండి, షూర్గా రాబోతుంది.
Good morning sir, all my dear family members అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు శ్రీనివాసులు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సార్. ఈరోజు ఈ ఆడియో చేయడానికి ఒక చిన్న విషయం సార్. ఎందుకంటే ఏ క్షణంలో అయినా మనకు పాపప్ వచ్చే అవకాశం ఉంది. పాపప్ వచ్చిన తర్వాత దాంట్లో మనకు లింక్స్ అనేది కొత్త ఓఎస్ లింక్ ఉంటుంది, అలాగే ఎన్డిఎస్ అని ఉంటుంది, తర్వాత కేవైసీ చేసుకోవడానికి ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్స్ అనేది ఓకే చేసుకొని మీకు ఓకే అంటే మీకు తెలిసి ఉంటే చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. బట్ ఏ విషయమైనా చిన్న పొరపాటు జరిగితే మళ్ళీ మీ ఐడి టెక్ టీం వాళ్ళు పంపించి మళ్ళీ రిటర్న్ వచ్చే లోపల కాస్త టైం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కేవైసీ చేసుకునే ప్రోగ్రాంలో వాళ్ళ పనులు ఆ పనిలో బిజీగా ఉంటారు. ఇలా ప్రాబ్లం అయిన ఐడీస్ చూడాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం పట్టడం జరుగుతుంది. అందుకే ఎవరు కానీ తొందరపడి ఇబ్బంది పడకండి సార్.
ఏదేమైనా ఒక రోజు 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు, మనం నిదానంగానే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డులో కానీ, బ్యాంక్ అకౌంట్లో కానీ ఏ మిస్టేక్ లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అన్నీ క్లారిటీగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ క్లారిటీగా ఉన్నాయంటే ఎప్పుడైతే మనం కేవైసీ చేసుకున్నామో ఆ కేవైసీ చేసుకున్న తర్వాత మనకు 41 అవర్స్ కానీ 42 అవర్స్ లోపల మనకు క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత అయిపోయిన వెంటనే మనం విత్డ్రా పెట్టుకోనికి అవకాశం ఉంది. ఏ చిన్న మిస్టేక్ జరిగి ఒకవేళ మీరు ప్రాబ్లం పెట్టుకున్నారంటే మళ్ళీ అది టెక్ టీం పంపించి అది రిటర్న్ వచ్చే లోపల మళ్ళీ 1 మంత్ లేదా 2 మంత్స్ అంత టైం వేస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరు తొందరపడి కేవైసీ అనేది చేసుకోవడానికి తొందర ముందర పోవద్దండి. ఓకే, మీకు వచ్చిందా చేసుకోండి, రాకపోతే మాత్రం మీ అప్లైనర్స్ కావచ్చు లేదా గ్రూప్ సభ్యులు ఉన్నారు వాళ్ళకైనా ఫోన్ చేయండి. లేదా మన ప్రభాకర్ సార్ ఆల్రెడీ యూట్యూబ్లో కొన్ని నెంబర్స్ అనేది యాడ్ చేసినాడు, వాళ్ళకి కానీ కాల్ చేసి కూడా మీరు కనుక్కోండి. అది కూడా లేదంటే మన ప్రభాకర్ సార్ ఒక వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మన వైటీ పానాన్ సార్ కూడా మనకు వీడియో లేదా వీడియో రూపంలో కానీ ఆడియో రూపంలో కానీ ఏదో ఒకటి వాళ్ళు అందించడానికి మనకు ముందుగా ఉన్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి ప్యానిక్ కావద్దండి. ఏ క్షణంలో అయినా మనకు పాపప్ వచ్చే అవకాశం ఉంది. అది ఇప్పుడా ఎప్పుడనేది తెలియదు. అతి దగ్గరలో అయితే ఉన్నామని నేను మనవి చేస్తున్నాను సార్. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పాలని ఈ ఆడియో చేయడం జరిగింది. అలాగే అడ్వాన్స్ కంగ్రాచులేషన్ సార్ అందరికీ. అలాగే జై భారత్, జై onpassive, జై భారత్, జై ashmufare. Thank you sir.